ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లాలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. నంద్యాలలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో మూడవ ధ్యాన సప్తాహ కార్యక్రమం. గుంటూరు జిల్లాలోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాలు. కోనసీమ జిల్లా వడ్లమూరు గ్రామంలోని శ్రీ వాల్మీకి మహర్షి ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే నిజామాబాద్ జిల్లా సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా శ్రీ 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 స్వామి నిత్యా విద్యానంద భారతి విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవాలని సూచించారు. ఈర్ష, ద్వేషం, అసూయ, కుట్రలు విడిచిపెట్టి నిర్మలమైన హృదయంతో ధ్యానం చేసి జ్ఞానం పొందాలని అన్నారు. సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్టను సందర్శించడం ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. అనంతరం ధ్యానులకు ధ్యానామృతాన్ని అందించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు advocate Saikrishna Reddy, Siddheshwara pyramid chairman Tirumala Gangaram, మాస్టర్లు బద్దం దేవేందర్, నాగేపల్లి గంగారెడ్డి, లింగారెడ్డి, సత్యనారాయణ, ఐదు వందలకు పైగా ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నీ దేహమే ఒక పిరమిడ్ అవ్వాలి. నీ దేహమే ఒక పిరమిడ్ అవ్వాలి. ఆ పిరమిడ్లో జ్ఞానం అనేటువంటి ఆత్మ నీలో ఎప్పుడు నీ చుట్టూ తిరుగుతూనే ఉండాలి. అప్పుడు మనం ఎవరో తెలుస్తుంది. మనం ఎవరో మనకు తెలియదు, కానీ ప్రయాణం చేస్తూ ఉంటాం. నా పేరు సుబ్బారావు, అప్పారావు ఏదో. దీంట్లో ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి ఒక ధర్మం ఉంది. పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేస్తే జబ్బులు తగ్గిపోతాయట. జబ్బులు తగ్గిపోతాయట. నువ్వు ధ్యానం చేయి, షుగర్ తగ్గిపోతుంది. నువ్వు ధ్యానం చేయి, బరువు తగ్గిపోతుంది. నువ్వు ధ్యానం చేయి, ఇంకోటి తగ్గిపోతావు. నువ్వు ధ్యానమే చేస్తే జబ్బు అనే పదమే నీ చెవులకు వినపడదు. మనం అది చేయాలి. జబ్బు వస్తేనే పిరమిడ్ కాదు, జబ్బు వస్తేనే ధ్యానం కాదు. ధ్యానమే చేస్తే జబ్బు అనే పదమే మన చెవులారా పడదు, వినపడదు, దరిదాపులు కూడా రాదు. ధ్యానం చేసేటువంటి వాళ్ళ గురించి ఎందుకు అంత గొప్పగా చెప్తారంటే నాలుగు గురించి చెప్పాలి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Ahmed Basha పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వాలను అద్భుతంగా వివరించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెండు వందల మంది మాస్టర్లకు పిరమిడ్ మాస్టర్ నారాయణ స్వామి కుటుంబ సభ్యులు అన్నప్రసాదాన్ని అందజేశారు.
దన్నా ఓయన్నలారా గూడు చిన్న పోయినాదన్నా. రాత్రి భార్యాభర్త కూర్చొని అన్నం తింటారు. రాత్రి భార్యాభర్త కూర్చొని అన్నం తింటారు. ఇప్పుడు పొద్దున్నే విధి కరుణించదు, ఏదో వృత్తి రూపంలో వచ్చి తను అన్నం తీసుకుంటుంది. ఎందుకు ఎవరు కారణం? గుట్ట మీద బండి తొల్లి గూడు రెండు విధములాయ, గుట్ట మీద బండి తొల్లి గూడు రెండు విధములాయ, గూటిలోని రామచిలుక గురుని పాదము చేరనన్నా, గూటిలో నా చిలుక లేదన్నా, ఓయన్నలారా గూడు చిన్న పోయినాదన్నా. తను వచ్చి వెళుతున్నాడు కాబట్టి ఇదంతా.
గుంటూరు జిల్లా నరసరావుపేట రెడ్డి నగర్లోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఒకరోజు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామచంద్రమూర్తి పాల్గొని ధ్యానులకు ధ్యానం చేసే విధానం, ధ్యానంతో కలుగు లాభాల గురించి వివరించారు. సమస్త లోకాల్లోనూ ఆత్మజ్ఞానాన్ని మించిన ఉన్నత జ్ఞానం లేదని స్పష్టం చేశారు. అందరూ శాకాహారమే తినాలని సూచించారు. మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు బివి చంద్రశేఖర్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణవేణి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక కథల ద్వారా తన ధ్యాన అనుభవాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నడుచుకొని కొండలు కోనలు అన్ని దాటుకొని దాటుకొని పోతాడనమాట. పోతే ఆడ ఆయన ఏమైనా నువ్వు వచ్చి ఆయన ధ్యానంలో కూర్చోంటాడు. అప్పుడు ఎవరు రాజయోగి కూర్చోంటే జనక మహారాజు కూర్చోంటే ఏనన్నా నువ్వు వచ్చినావు అంటే కళ్ళ తెరిచి చూసి అప్పుడు అప్పటికి ఈయన ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమయ్యా అనే లేదా అట్లా ఆయన ఓపిక చిన్నప్పటి నుండినే ఐదేళ్ళ నుండినే మంచి జ్ఞానవంతుడు ఆయన అట్లే ఉంటాడు అనమాట. కళ్ళు తెరిచి ఆయన మాట చెప్తే ఏమైనా అంటే ఇట్లా మా నాన్నగారు నీ దగ్గరికి వేద నేర్చుకోలేకదానికి పంపించినాడంటే ఆయన దివ్యదృష్టిలో చూసుకున్నాడు రాజు. చూసుకుంటే ఆహా అట్లనా అని చెప్పేసి, నీవు అంత పెద్ద జ్ఞానమేనైనా నా దగ్గరికి పంపించినాడా, ఆయనకు తెలియని విద్య నాకుందా అని చెప్పేసి, వాళ్ళందరూ సమానమే కదా అట్లా అని చెప్పేసి ఆయన విద్యా విద్యలంతా మంచిగా నేర్పించేసి బాగా అంత అన్ని విద్యలు నేర్పించేసి నేర్పించిన తర్వాత.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం వడ్లమూరు గ్రామంలో శ్రీ వాల్మీకి మహర్షి ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞాన బోధకులుగా senior pyramid master Kashi Visweswararao పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మాటే నిజమైన అలంకరణ అని తెలియజేశారు. వాక్శుద్ధి సరిగా ఉంటే అందరూ గౌరవిస్తారని తెలిపారు. పద్యాలను అద్భుతంగా ఆలపించి వాటి తాత్పర్యాన్ని వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్లు సుబ్బారావు, లక్ష్మి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో వంద మందికి పైగా ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మానవుని యొక్క శరీరానికి అలంకరించుకోవడానికి మానవుని యొక్క శరీరంలో ప్రతి భాగానికి ఒక్కొక్క అలంకరణ వస్తువు ఉందండి. ఒక్కసారి మీరు అందరూ చెక్ చేసుకోండి అమ్మా, కాళ్ళకి వేళ్ళకి చుట్లు ఉన్నాయా? కాళ్ళకి పట్టీలు ఉన్నాయా? ఇంకా పైకి వస్తే నడుముకి వడ్లాలను ఉన్నాయా? ఇప్పుడు లేవు, పెట్టుకుంటారు కదా. చేతికి దండవంకీలు, మండకి గాజులు, వేళ్ళకి ఉంగరాలు, చెవులకి కమ్మలు, పాపిడి బొట్లు, జడగంటలు, ముక్కుని కూడా వదలలేదు, ముక్కెరలు. ప్రతి భాగానికి ప్రతి భాగానికి ఒక్కొక్క అలంకరణ వస్తువు ఉంది. ఇన్ని వస్తువులు పెట్టుకుని ఒక స్త్రీమూర్తి ఇలా రోడ్డు అంటే వెళ్ళిపోతుంది అనుకోండి, మనం కళ్ళు తిప్పుకోగలమా?
గుంటూరు జిల్లా ఉండవల్లిలో ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని ఉండవల్లిలో శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ, కరపత్రాలు పంచుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా మాట్లాడిన శంకర్రావు ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే మానవ ఆహారమని, అందరూ శాకాహారులుగా మారాలని కోరారు. ఈ సంకల్పంతోనే మహాకరుణ శాకాహార ర్యాలీ చేపట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు రమేష్, నాగేశ్వరరావు, ఝాన్సీ, గాంధీ వంద మంది వరకు ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ ఆశయ సాధన కోసం ఉండవల్లి గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించబడతా ఉంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ఆరోగ్యంగా ఆనందంగా సుఖశాంతులతో జీవించాలని, అలాగే ధ్యానం చే ధ్యానంతో పాటుగా శాకాహారిగా మారాలని, శాకాహారం అంటే కాయగూరలు ఆకుకూరలు భోజనం మాత్రమే తినాలని, హింసతో కూడినటువంటి మాంసాహారాన్ని వదిలిపెట్టాలని చెప్పేసి కరపత్రాలు పంచుతూ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. శాకాహారమే మానవుల ఆహారం. ఎప్పుడైతే హింసతో కూడినటువంటి మాంసాహారం తింటున్నామో అనేక అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా శాకాహారి వైపు మొగ్గుతా ఉన్నారు, వీగన్స్ వైపు మొగ్గుతా ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో కూడా లక్షలాది మంది ధ్యానం చేస్తూ శాకాహారులుగా ఉన్నారు. ఈ విషయాన్ని అందరికీ తెలియచేస్తూ శాకాహారులుగా ఉండండి, ధ్యానం చేయండి, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకొని.
నూట ఎనిమిది విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లాలోని మండల పరిషత్ ఆదర్శ ఉన్నత పాఠశాల ఏఆర్డీజీకే నగరపాలక ఉన్నత పాఠశాలలో ధ్యాన శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, పుష్ప, వైభవలక్ష్మి, ప్రసన్నలు పాల్గొని ధ్యాన సాధనపై విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించి ధ్యాన సాధన చేయించారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ? ఆ బామ్మకి పూల తోట అంటే చాలా ఇష్టం అంట. ఆ పూల తోటని చక్కగా ప్రే చక్క ప్రేమగా పెంచుకుంటూ రోజు నీళ్లు పోస్తూ ఉండేది. అనుకోకుండా ఒక రోజు బామ్మకి జ్వరం వస్తది. ఆ జ్వరం రాగానే మా అమ్మ అంటదనమాట, అయ్యో నాకు జ్వరం వచ్చేసిందిరా అని మనవడితో చెప్తే, మా అమ్మ మా అమ్మ నువ్వు రెస్ట్ తీసుకో, ఒక పది రోజులు రెస్ట్ తీసుకో మా అమ్మ, జ్వరం తగ్గాకరా నేను నీళ్లు పోస్తాను అంటది. నీళ్లు పోస్తాను అంటాడు మానవుడు. అంటే సరే అనేసి ఆ ఏం చేస్తాడు ఆ బాబు వెళ్ళి రోజు ప్రతిరోజు మనవడు వెళ్ళి నీళ్లు పోస్తూ ఉంటాడు, ఆ చెట్టుకి నీళ్లు తడుపుతూ ఉంటాడట. అయితే పది రోజులు అయిపోద్ది. పది రోజులు అయిపోయిన తర్వాత ఒరే ఒకసారి నన్ను తోటకి తీసుకొని వెళ్ళరా, అక్కడ ఎలా ఏం జరుగుతుంది అంటే చూద్దాము తోటకి అంటే సరే మామ అని తోట దగ్గర తీసుకెళ్తాడనమాట. తోట దగ్గర తీసుకెళ్ళగానే ఆ తోట అంతా కూడా ఎంతో నిగనిగలాడే తోట, ఎంతో పచ్చగా, ఎంతో పూలతో కాయలతో మొక్కలతో ఎంతో అద్భుతంగా ఉన్న పూల తోట అంతా కూడా అది ఆ ఒళ్ళిపోద్ది, మొత్తం తోటంతా ఒళ్ళిపోద్ది. ఇదేంట్రా నీళ్లు పోస్తున్నానని చెప్తున్నావు, ఒళ్ళిపోయి.
నంద్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో మూడవ ధ్యాన సప్తాహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా తొలి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు హైమావతి, ప్రభాకర్ రెడ్డిలు పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. బ్రహ్మర్షి పత్రిజీ ఎంతో సులువుగా ధ్యానాన్ని అందరికీ అందించారని తెలియజేశారు. సాధన అంటే సత్యంతో ఆనందంతో కూడుకున్నదని తెలియజేశారు. ధ్యాన సాధనతో ఆలోచనలను నియంత్రించవచ్చునని తెలియజేసి అందరితో సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు మహాలక్ష్మి, వరలక్ష్మి, కుసుమకుమారి, శేఖర్బాబు, రామారెడ్డి, శ్యామల, కవిత, సుశీల వంద మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
సాధన అని చెప్తున్నారు.
సాధన ఎక్కడ? సాధన దేని గురించి? సాధన ఎందుకు సాధన? మన మనసు మీద మనము స్వారీ చేయాలి. మన మనసు మీదనే సాధన అంటే మన స్థితిలో మనం ఉండడమే. ప్రతి క్షణం మనం ఎవరు, మనం ఎవరు ఈ క్షణం మనం తీసుకుంటున్న నిర్ణయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎలా ఉంది నా ఆలోచన, ఎలా ఉంది, నేను దేన్ని ఆశించి ఈ ఆలోచన చేస్తున్నాను, దేన్ని ఆశించి నేను ఈ పని చేస్తున్నాను, దీని మీద సాధన. ఈ సాధన సత్యంతో ముడిపడి ఉండాలి ఎప్పుడైనా సరే. సత్యంతో ముడి.
నిర్మల్ జిల్లా ముధోల్ మండలం తరోడా గ్రామంలో పిరమిడ్ మాస్టర్ పరశురామ ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్ పరశురాం. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. సాధన గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. భగవద్గీత సారాంశాన్ని చక్కగా వివరించి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చాలు తండ్రి, హాయిగా శాంతిగా ఆనందంగా ఉంటే చాలు, ఎప్పుడు నిరంతరం ఆనందంగా ఉంటే చాలు అనుకుంటే నాకే సమాప్తమైపోతాడు. ఇంకా బయట గురించి ఆలోచన రాదు ఎవరికి. ఇక్కడ ఆగేవాళ్ళు కొన్ని కోట్ల యుగాలు ఉంటాయి ఇక్కడ. ఇవి సువర్ణ తెరలు, సువర్ణ తెరలు క్లోజ్ అయిపోతాయి ఇవన్నీ. వీటన్నిటి నుండి విముక్తి లభిస్తుంది, ఏ బాధ ఉండదు. మళ్ళీ పువ్వు నలిచినంత కష్టం ఉండదు. ఇంకా ఇంకేం కావాలా? దాని గురించి ఆలోచించాలంటే ఇప్పటి నుంచి ఉండాలండి. ఇదే కాదు ఇంకా ముందుంది అని ఇప్పుడు తెలిసింటే మాత్రం వాడు ఆడకూడని తిరగబడు, మళ్ళా ఓహో అందరూ నాకు తెలుసు కదా ఇంకా చాలించుకుంటాడు. సాధకుడు సిద్ధుడు కావాలా? సిద్ధుడు బుద్ధుడు సిద్ధులే. ఈ ముక్తులందరికీ సిద్ధులే. బుద్ధులు కావాలంటే మన తర్వాత సాధకుడు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ పూర్వజన్మ సుకృతాలను బట్టి మార్చుకుంటూ వస్తారు.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నూట యాభై రెండవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. శరీరంలోని షట్ చక్రాల గురించి, వాటితో కలిగే ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మేము చెప్తూ ఉంటాము, ఎక్కువగా ఏం చెప్తుంటాము, నీ కోరికలు వద్దు అని చెప్తూ ఉంటాము. మళ్ళీ ఆ కోరికలు వద్దనుకుంటే ఉంటాయా రావా? వస్తాయి కదా, వస్తాయి రావు కోరికలు? ఎన్నో ఎన్నో వస్తాయి. దాన్ని అదుపు చేస్తారా చేయలేరా? చేయలేము, చేయలేము, అదుపు చేయలేము. దాన్ని ఏం చేస్తారంటే ఇందాక చెప్పాను స్వాధిష్టానము అన్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పెదమిడిసిలేరులోని గవర్నమెంట్ టీడబ్ల్యూ ఏజీహెచ్ఎస్ స్కూల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మాస్టర్ సరోజిని పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ ధ్యాన శిక్షణ కార్యక్రమంలో పదవ తరగతి విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఉమామహేశ్వరి, బాల వికాసులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. తమ ధ్యాన అనుభవాలను అలాగే గురువు ద్వారా పొందిన అనుభవాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత పిరమిడ్ మాస్టర్ ఉమామహేశ్వరిని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
తిట్టి మా మేము వెల్లుల్లిపాయ వేసి చేసేసాం తెలియక, మొదటిసారి కదా. అప్పుడు చేస్తే ఇవన్నీ తినకూడదు, సాత్వికంగా తినాలి, ఏమున్నాయని అడిగి మేము అన్నీ వండేసాం. అప్పటికే సారు సారుతో పాటు అందరూ వస్తున్నారని. తీరా చూస్తేనేమో కాయగూరలు ఏవో రెండు వంకాయలు అట్లుంటే దాంతోనే వంట చేసి ఎట్లా చేయాలో చూపించారు అన్నట్టు. ఓహో, ఇంత స్నేహంగా ఉంటారా, గురువు అంటే ఇట్లా ఉంటాడా, ఒక తండ్రిలాగా మనకు అన్నీ చెప్పేది అలా అని చెప్పి ఇంకా నాకు ఇష్టపడింది అన్న. అట్లా నా ధ్యాన జీవితం మొదలైంది. నాన్నంటే అంత కోపిస్తే అంత ఇదున్న నేను ఆయన అక్కడ ఏం జరిగింది అక్కడ ఆ రోజు, ఎంత డబ్బులైనా పర్వాలేదు ఆపరేషన్ చేయండి అన్నారు. ఓ ఇట్లా ఇంత ప్రేమ ఉంటుందా అనేది ఒకటైతే ఆపరేషన్కి తీసుకెళ్లారు, చేశారు, అదంతా లివర్ అంతా ఒక మెష్ పెట్టారు. ఆపరేషన్ పూర్తి అయ్యేసరికి కోమాలోకి వెళ్ళిపోయాను నేను. రక్తం మరి బాగా పోయింది కదా. అదృష్టం ఏంటంటే మా అన్నయ్య షోరూమ్ నడిపేవారు, టీవీఎస్ బళ్ళు అమ్మేవారు, టీవీఎస్ స్కూటీలు ఇవన్నీ ఉంటాయి కదా అది. సో నాదేంటి బి పాజిటివ్ రక్తము. సో బి పాజిటివ్ త్వరగా దొరుకుతుంది కదా మనకి ఎక్కువ. సో వాళ్ళందరూ.
కర్నూలు జిల్లా కనకవీడు గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు మాస్టర్లు. ధ్యానంతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రతలు పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సూర్యాపేట జిల్లా నడిగూడెంలోని శ్రీ కోదండ రామాలయంలో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు జ్ఞానదాతగా పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. ధ్యానంతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని, ధ్యానంతోనే మోక్షం లభిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయం కమిటీ అధ్యక్షులు వెంకటరత్నం, మాస్టర్లు ఉపేందర్, అచ్చిరెడ్డి, శ్రీనివాస్, మోహన్ రావు, సూర్యప్రకాష్ రావు, దయాకర్, వీరయ్యలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసీ. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.